ಕನ್ನಡ ನಾಡು, ಇದು ಕನ್ನಡಿಗರ ನಾಡಿಮಿಡಿತ.
ದೇವಸ್ಥಾನ, ಪಟೇಲ್ ನಗರ್, 13 ರೋಡ್, Ballari. ಈಗಾಗಲೇ ಸುಮಾರು 10 ವರ್ಷಗಳ ದಸರಾ ಶ್ರವಣರಾತ್ರಿ ವೈಭವ ಉತ್ಸವಗಳನ್ನು ಈ ವರ್ಷ ಸಹ ಇಲ್ಲಿ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದೇವೆ. ವಿಶೇಷವಾಗಿ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹಸ್ವಾಮಿ ಕಲ್ಯಾಣೋತ್ಸವ ಮತ್ತು ಚಂಡಿಕಾ ಹೋಮು, ಪ್ರತಿನಿತ್ಯ ಹೋಮಗಳು, ಪ್ರತಿನಿತ್ಯ ಅಲಂಕಾರಗಳು ಮತ್ತು 3008 ಉಡಕ್ಕಿ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ದೇವಸ್ಥಾನದ ಪರವಾಗಿ ನಾವು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದೇವೆ. ಈಗಾಗಲೇ ಸುಮಾರು 10 ವರ್ಷಗಳಿಂದ ಭಕ್ತಾದಿಗಳೊಂದು ಅನುಗ್ರಹ ಮತ್ತು ನಮ್ಮ ಕಮಿಟಿಯ ಸದಸ್ಯರುಗಳು ಎಲ್ಲ ಒಂದು ಶ್ರದ್ಧೆಯಿಂದ ಈ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ಈ ವರ್ಷ ಸಹ ನಾವು ಸುಮಾರು ಇಲ್ಲಿ 30,000ರಿಂದ 40,000 ಭಕ್ತಾದಿಗಳಿಗೆ ಎಲ್ಲ ರೀತಿಯ ಅನುಕೂಲಗಳನ್ನು ಮಾಡಿ ಈ ದೇವಸ್ಥಾನದ ನಮ್ಮ ಪ್ರತಿದಿನವೂ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಮತ್ತು ಪ್ರತಿದಿನವೂ ಒಂದು ಹೋಮ, ಕೊನೆಯದಾಗಿ ದುರ್ಯೋಧನ ಗರ್ವಭಂಗ ಡ್ರಾಮವೂ ಇರ್ತದೆ. ಸೊ ಎಲ್ಲ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ನಾವು ಈ ದೇವಸ್ಥಾನದ ಎಲ್ಲ ಭಕ್ತಾದಿಗಳಿಂದ ಹಮ್ಮಿಕೊಂಡಿರ್ತೇವೆ. ಎಲ್ಲರಿಗೆ ಆ ದೇವಿಯ ಕೃಪಾ ಆಶೀರ್ವಾದ ಇರಲಿ ಅಂತೇಳಿ ವಿನಂತಿಸ್ಕೊಳ್ತೇವೆ.
మేము చేసే ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా
ಅವ್ರು ಕನ್ನಡ ಬರಲ್ಲ.
ప్రజలు, దేశము, కాలము అంతా సుభిక్షంగా ఉండాలా, క్షేమంగా ఉండాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ వడిబియ్యం కార్యక్రమాలకు చాలా ప్రజలు అత్యధికంగా ఆదరణ ఇస్తున్నారు. దాని సహాయ సహకారాలు కూడా చేస్తారు. దాన్ని చాలా విశేషంగా మంచి బియ్యము, దానికి సంబంధించినటువంటి శారీ, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ కూడా చాలా శాశ్వతంగా అమ్మవారి అనుగ్రహంతో అవన్నీ చేస్తున్నాం. తర్వాత ప్రసాద వినియోగ కార్యక్రమం కూడా చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు ఒక రకమైన ప్రసాద వినియోగం కూడా చేస్తున్నాం. దీంట్లో ప్రతి సంవత్సరం చేస్తుంటే ఈసారి మూడవ సంవత్సరం ఇది పూర్తి అయిపోతుంది. మా సంకల్పం ఏదైతే ఉందో అది పూర్తి అయిపోతుంది. అయితే నెక్స్ట్ 11, తర్వాత 12, ఇది 10వ సంవత్సరం పూర్తయింది. 12వ సంవత్సరం మాత్రము అది ఇంకా అత్యద్భుతంగా అమ్మవారికి మహాకుంభాభిషేక ఉత్సవం చేయాలని చెప్పి సంకల్పం చేసుకున్నాం. దానికోసమై శాంతి కోసము, అందరి అభిమానం కోసము, గౌరవం కోసము, దేవత అనుగ్రహం కోసము ఈ వడిబియ్యాల కార్యక్రమం అనేది 3 సంవత్సరాలు నిర్ణయం చేసుకున్నాము. తద్వారా మనకు 12వ సంవత్సరం అమ్మవారికి విశేషంగా ఈ యొక్క కుంభాభిషేక కార్యక్రమం నిర్వహిస్తాం. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణోత్సవం కూడా చాలా అత్యద్భుతంగా మనము పుణ్యక్షేత్రాల నుంచి వాళ్ళు ఆహ్వానం చేసి కార్యక్రమం చేస్తున్నాం. అంటే లోకల్లో కాకుండా పుణ్యక్షేత్రంలో స్వామి ఎక్కడైతే వెలిసి ఉంటాడో అక్కడి నుంచి మనం ఉత్సవమూర్తిని ఈ Ballari పట్టణానికి ఆహ్వానం చేసి ఇక్కడ ఆచరిస్తున్నాం. దీంట్లో భాగంగానే మనము ఈ శాంతి కోసం ప్రతిరోజు వేద పఠనము, హోమ కార్యక్రమము, దుర్గాష్టమి రోజు మహాచండీ హోమము, తర్వాత ఆ రోజు అన్లిమిటెడ్ పొద్దున 10 గంటల నుంచి సాయంకాలం వరకు అందరికీ కూడా అమ్మవారి ప్రసాద వినియోగ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. దాని తర్వాత సెమీ దర్శనం అంటే అమ్మవారిని తీసుకుని మనము జయ మహంకాళ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని వస్తాం. అంతటితో దసరా కార్యక్రమాలు ఈ సంవత్సరము అత్యంత వైభవోపేతంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో నిర్వహణ చేయడము జరుగుతుంది. జై దుర్గా భవానీకి జై.
ಸಮಗ್ರ ಸುದ್ದಿಗಳಿಗಾಗಿ ತಪ್ಪದೆ ನೋಡಿ ಕನ್ನಡ ನಾಡು ವಾಹಿನಿ. ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಳ್ಳಲು ಕೂಡಲೇ ಪಕ್ಕದಲ್ಲಿ ಕಾಣುವ ಬೆಲ್ ಐಕಾನ್ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ ನೋಟಿಫಿಕೇಶನ್ ಪಡೆಯಿರಿ.